నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు చట్నీ ప్రీమిక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలామంది ఆడవాళ్ళకి మార్నింగ్ హడావిడిలో చట్నీ చేయడానికి టైం ఉండదు కదా, అలాంటి వారికి తప్పకుండా ఇది ఉపయోగపడుతుంది. ఇది చేసి పెట్టుకుంటే మనకి చట్నీని క్షణాల్లో తయారు చేసేసుకోవచ్చు అండి. ఇది ఒక్కసారి చేసుకుంటే నెల 2 నెలల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే నిల్వాగుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ఒక అరకప్పు దాకా కూడా వేపుడు శనగపప్పుని వేసుకుని దీన్ని కొద్దిగా రంగు మారేంత వరకు కూడా వేయించుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు దాకా కూడా వేరుశనగ గుళ్ళు వేసుకుని ఇవి కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని లోపల వరకు వేగేంత వరకు కూడా దోరగా అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు దాకా కూడా పచ్చి శనగపప్పు వేసుకుని ఇది కూడా లైట్గా రంగు మారేంత వరకు కూడా వేయించుకుని దీన్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 5-6 దాకా కూడా వెల్లుల్లిపాయల్ని తొక్క తీసుకుని వేయించుకోండి. ఇలా పైన బబుల్స్లా వచ్చేంత వరకు కూడా రెండు వైపులా కూడా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని 10 నుంచి 12 వరకు కూడా ఎండుమిర్చిని వేసుకుని దీన్ని కూడా లైట్గా రంగు మారేంత వరకు కూడా వేయించుకుని వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అలానే దీంట్లోకి ఇప్పుడు స్టవ్ని కట్టేసుకుని ఆ వేడికే ఈ జీలకర్ర వేగిపోతుందండి. 2 టేబుల్ స్పూన్లంతా జీలకర్రని వేయించుకుని మంచి అరోమా వచ్చిన తర్వాత ప్యాన్లోంచి పక్కకు తీసేసుకోండి. అలానే 2 పిక్కలంత చింతపండును కూడా ఈ వేడి ప్యాన్ మీద వేసేసి ఉంచేస్తే ఆ వేడికి దీంట్లో ఉన్న తేమ మొత్తం అంతా కూడా పోతుందన్నమాట. మనం వేయించినవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుని అలానే మనం వేడికి ప్యాన్ మీద పెట్టిన చింతపండు కూడా వేసుకుని 1 టీ స్పూన్ అంత ఉప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేయండి. ఇది మనకి ప్రిజర్వేటివ్లా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. మిక్సీని కంటిన్యూస్గా తిప్పకూడదు, ఎందుకంటే దీంట్లోంచి ఆయిల్స్ రిలీజ్ అవుతుంది కదండి. వేరుశనగ గుళ్ళు, శనగపప్పు అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఆపుకుంటూ తిప్పుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే నెల 2 నెలల వరకు కూడా ఉంటుంది. ఇప్పుడు దీంతో చట్నీ కోసం కావలసినంత ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లోకి నార్మల్ నీళ్లు కాకుండా కొంచెం వాటర్ని వేడి చేసుకుని వేడి నీళ్ళు కనుక పోసుకుంటే అన్ని ఫ్లేవర్స్ కూడా ఎన్హాన్స్ అవుతాయి అన్నమాట. నీళ్లు చూసుకుంటూ పోసుకోండి, ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఈ విధంగా స్మూత్ పేస్ట్ అయ్యేంత వరకు కూడా కలుపుకోండి. దీంట్లోకి లాస్ట్లో మనం తాలింపు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అండి. చూసారు కదా, ఇంతేనండి. మనం ఎంత సింపుల్గా చట్నీ ప్రీమిక్స్ని దాంతో చట్నీని ఇలా తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.